మరో వారం లేదా పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్న సమయంలో ఏపీలో మరోసారి రాజధాని అంశం చర్చకు వచ్చింది. సిద్ధం సభలతో ప్రతిపక్షాలకు ఛాలెంజ్ విసిరిన cm jagan ఇప్పుడు రాజధాని స్టేట్మెంట్తో రాబోయే ఎన్నికల తర్వాత తన టార్గెట్ ఏంటో తేల్చి చెప్పేశారు. జెండా సభ వేదికగా అమరావతి రాజధాని అని టీడీపీ జనసేన కూటమి ప్రకటిస్తే విశాఖ గడ్డపై రాజధాని ఎజెండాను ప్రకటించి ఎన్నికలకు సిద్ధమంటున్నారు cm jagan. ఇటీవల తాడేపల్లిగూడెంలో జరిగిన టీడీపీ జనసేన ఉమ్మడి సభలో కూటమి నేతలు chandrababu, పవన్ కళ్యాణ్ అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్నట్టు ప్రకటన చేశారు. అమరావతి రైతులకు తమ మద్దతు కొనసాగుతుందని ప్రకటించగా విపక్ష నేతల ప్రకటనకు విరుద్ధంగా విజన్ విశాఖ సమ్మిట్లో తన విజన్ ఏంటో చెప్పేశారు జగన్. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా మూడు రాజధానుల ప్రతిపాదన చేసిన జగన్ ఆ తర్వాత చాలా సందర్భాల్లో విశాఖ పరిపాలనా రాజధానిపై తన దృక్పథాన్ని తెలియజేశారు. ఓసారి ఢిల్లీలో పారిశ్రామికవేత్తల సమావేశంలో కూడా విశాఖ పరిపాలనా రాజధానికి తాను కట్టుబడి ఉన్నట్టు తేల్చి చెప్పారు. అంతేకాకుండా తాను అమరావతి నుంచి విశాఖకు మారుతున్నట్టు చెప్పారు. ఇక ఎన్నికలు సమీపిస్తుండటంతో విశాఖ రాజధానిని అజెండా చేసుకోవాలని నిర్ణయించారు. దీంతో మూడు రాజధానులు వర్సెస్ అమరావతి రాజధాని అంశం చుట్టూనే రాజకీయం కొనసాగే పరిస్థితి కనిపిస్తోంది. గత ఐదేళ్లలో విశాఖ నుంచి పరిపాలన చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ప్రజాకోర్టులోనే తేల్చుకోవాలని నిర్ణయించిందని విశ్లేషకులు అంటున్నారు. అటు టీడీపీ జనసేన కూటమి కూడా అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్నట్టు ప్రకటన చేయడం ద్వారా రాజధాని అంశం ఏకైక ఎన్నికల అస్త్రంగా మారింది. మొత్తానికి రాజధాని అంశంపై అటు cm jagan, ఇటు ప్రతిపక్ష నేత chandrababu తగ్గేదేలే అన్నట్టు దూకుడు ప్రదర్శిస్తున్నారని వారంటున్నారు.